తమ న్యాయపరమైన డిమాండ్ల కోసం పోరాటం చేస్తున్న ఆశా వర్కర్లను కొత్తపేట నియోజకవర్గంలోని 4 మండలాల్లో నిర్బంధం చేయడం హేయమైన చర్య అని నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు. ఆశా వర్కర్లు యూనియన్ ఆధ్వర్యంలో రేపు విజయవాడలో ధర్నాకు పిలుపునిచ్చారని, వారి సమస్యల్ని విన్నవించేందుకు వేదిక అయిన ధర్నాకు వెళ్లకుండా పోలీసులతో అడ్డుకట్ట వేయడం జగన్ నిరంకుశత్వానికి అర్థం పడుతుందని పేర్కొన్నారు. వారి న్యాయపరమైన డిమాండ్ల కోసం ధర్నా చేస్తున్న ఆశా వర్కర్లకు తెలుగుదేశం పార్టీ మద్దతు ఉంటుందని సత్యానందరావు ప్రకటించారు. అలాగే కొత్తపేట, అలమూరు, ఆత్రేయపురం మండలాల్లో టీడీపీ నాయకులను పంపి సంఘీభావం తెలియజేసి సత్యానందరావు గారు గోపాలపురం కాపు కళ్యాణ మండపంలో నిర్బంధించిన ఆశా వర్కర్ల వద్దకు టీడీపీ శ్రేణులతో కలిసి వెళ్లి సంఘీభావం తెలియజేశారు. అధికారులతో మాట్లాడి వారిని నిర్బంధం నుండి విడిపింపజేయడం జరిగింది. రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వమని, మన ఉమ్మడి ప్రభుత్వం వచ్చాక ఆశా వర్కర్లు డిమాండ్లను పరిష్కరించడానికి తగు చర్యలు తీసుకుంటామని సత్యానందరావు గారు హామీ ఇచ్చారు. రాష్ట్ర టీడీపీ తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, అమలాపురం పార్లమెంటు తెలుగు యువత అధ్యక్షుడు చిలువూరు సతీష్ రాజు, మండల పార్టీ అధ్యక్షులు గుత్తుల పట్టాభి, మండల బీసీసీఎల్ అధ్యక్షులు కోట వెంకటేశ్వరరావు, మండల తెలుగు యువత అధ్యక్షుడు కాసురెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షులు అధికారి నాగేశ్వరరావు, దొడ్డ నాని మరియు గోపాలపురం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తీసుకెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ సాయంత్రం అది ఎవరు ఇష్టానుసారంగా ఉంది కదా, దుర్మార్గంగా ఇష్టానుసారంగా ఎవరు ఏమి చెప్పుకోవడానికి ఎలా జరుగుతున్నాయి ఇక్కడ అన్ని చోట్ల జరుగుతున్నాయి కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే కదా. ఏంటి ఇప్పుడు మన డిమాండ్? అమ్మా ఉదయం మీరు వెళ్దాం అనుకున్నారు యూనియన్ లీడర్ అమ్మా, ఆశా వర్కర్స్ కనీస వేతనం న్యాయమైన కోరిక అది మనకి అందరికీ చేయాల్సింది అది. ఇప్పుడు ఎంత ఇస్తున్నారు మనకి? 10,000 ఇస్తున్నారు. మనం ఎంత కనీస వేతనం అంటే ఎంత మనం కోరేది? 26,000. అవునమ్మా, అవును అవును అవునమ్మా. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నారంటే అరెస్ట్ చేశారంటే ఒక విధంగా ఉంటుంది. ఇప్పుడు మీరు డ్యూటీలో ఉండి మీరు మీటింగ్ పెట్టుకుని ప్రజల కోసం మీటింగ్ పెట్టి డిపార్ట్మెంట్ కండక్ట్ చేసిన మీటింగ్ అది. మీరేం పెట్టుకోలేదు కదా, దీనికోసం పెట్టుకోలేదు. డిపార్ట్మెంట్ పనుల కోసం ప్రజలకు సంబంధించిన మనకి స్వేచ్ఛగా ఈ ప్రజాస్వామ్యంలో నిరసన చెప్పుకోవడానికి, మన నిరసన తెలియజేయడానికి కూడా మనకు హక్కు లేదు. సామాన్య ప్రజానీకానికి రాజ్యాంగం కల్పించే హక్కు కూడా మనకి లేదు. కమ్యూనిటీ హెల్త్ వర్క్స్ ఆశాలుగా మార్పు చేయమని ఒకటి అడుగుతున్నారు. ఆశా వర్కర్స్ కనీస వేతనం చెల్లించాలని, పని భారం తగ్గించాలి. మొబైల్ వర్క్ కూడా ఎక్కువ యాప్లు అవి ఇవి బాగా అది సరిగ్గా యాప్ పనిచేయదు, చేయలేకపోతే మళ్ళీ మీరే రెస్పాన్సిబిలిటీ అంటారు. ఇవన్నీ ఆన్లైన్లో ఒకసారి మాత్రమే చేయించాలి రికార్డ్స్ కానీ ఆన్లైన్. 10 lakhs group insurance, ఎవరైనా మరణిస్తే గ్రూప్ ఇన్సూరెన్స్ చాలా మంచి కార్యక్రమం అది చేయాల్సిందే. రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏం లేవు కదా అది.